Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే మస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి ఫ్రెండ్స్.
ఈరోజు వీడియో ఏంటంటే, మా ఇంటి ముందు అరటి చెట్టు ఉంది కదా ఫ్రెండ్స్, దానికైతే ఒక అరటి గొల్ల వేసింది. ఈ చెట్టు పెట్టేసి మేము ఒక త్రీ ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. త్రీ ఇయర్స్లో వన్ ఇయర్ మాత్రం అస్సలు ఎదగలేదు, అలానే ఉండింది. ఒక టూ ఇయర్స్లోనే బాగా పెరిగి అరటి గొల్ల కూడా వచ్చేసింది. అది వచ్చినప్పుడు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా అనిపించింది. మేము కూడా అరటి పండ్లు పండించినాం, ఇంకా అరటి పండ్లు తినొచ్చు అనుకొని ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాం. కానీ తీరా చూస్తే అది అరటి పండ్లు కాదు, అరటికాయలు అనేది వెళ్ళింది. ఎందుకంటే ఆల్మోస్ట్ వన్ మంత్ వెయిట్ చేసాము, ఇంకా పండట్లేదు ఏందా అని చూస్తే వేరే అంకుల్ వచ్చి అది పండేవి కాదమ్మా కాయలు, అది కూర చేసుకునేవి, అవి పండ్లు కాదు అని ఇంకా కట్ చేసేయాల్సిందే, ఎప్పటికైనా పండవు, అలానే ఉంటాయి, ఉండిపోతాయి, ఖరాబ్ అయిపోతాయి అని చెప్పాడు. అరే అవునా అనుకున్నాం. సరే పర్వాలేదండి, మనం ఆర్గానిక్గా పండినాయి కదా. ఇంకా మేమైతే ఈరోజు కట్ చేసాము. అరటి గొల్ల కట్ చేసిన తర్వాత వచ్చేసి ఇంకా చెట్టు ఉంటుంది కదండి, చెట్టు కూడా కట్ చేయాలంటే చెట్టు ఉంచొద్దంట, ఒకటే గొల వేస్తుందంట. ఇంకా మా వారైతే అరటి చెట్టు కట్ కట్ చేసేసాడు. దాని పక్కనే ఇంకా పిలకలు వచ్చాయి, రెండు మూడు పిలకలు వచ్చాయి. మొత్తం కట్ చేసేసి పక్కకైతే పెట్టేస్తున్నాడు. మా చిన్నోడు ఎంత లేడు కానీ వాడు అది తీసుకెళ్తానని గొడవ చేశాడు. సరే తీసుకెళ్ళరా అని చెప్పి ఇచ్చేసాము. చూసారు కదా, అరటి గోల అయితే కట్ చేసేసాము. ఇంకా అరటి అక్కడ ఉంది కదండి, అది కట్ చేసి అందులో ఉన్నది తీసేస్తే వాటర్ వస్తుందంట. ఆ వాటర్ తాగితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిదంట. ఇంకా మనమైతే ఏం చేయలేదు. అసలు ఒక్క గొల్లలో ఎన్ని కాయలు ఉంటాయని డౌట్ వచ్చి కౌంట్ చేశాను ఫ్రెండ్స్. నేను కట్ చేసిన గొల్లకి వచ్చేసి యాభై ఐదు కాయలు ఉన్నాయి. చెట్టు మీద ఉన్నప్పుడు వేరే పిల్లలు పండ్లు అనుకొని కట్ చేసారు, కానీ అవి కాయలన్నీ తే పడేశారు. మొత్తం సిక్స్టీ వచ్చినాయి ఫ్రెండ్స్, సిక్స్టీ కాయలు వచ్చాయి ఒక గొలకి. ఇంకా మేమైతే అన్ని కాయలు అయితే తినలేము కదా, అందరికీ తలా కొన్ని కొన్ని అయితే ఇచ్చాము. నా సాటిస్ఫాక్షన్ కోసం ఇచ్చాను, ఆర్గానిక్గా పండినాయి కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేనైతే అరటికాయ బజ్జీలు, అరటికాయ చిప్స్, అరటికాయ ఫ్రై అయితే చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చినాయి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye.